మీ సంబంధించింది ఎప్పుడు ఎక్కడ ఏది ఆపర్చునిటీ వస్తే ఆ ఆపర్చునిటీని మనం ఉపయోగించుకొని పనిచేద్దామని, పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ కార్యక్రమం మాత్రం మనం చేయడంలో ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తున్నారు. కానీ మరి పెద్దలుగా ఉన్న మరి వెంకట్రావు కానీ, నారాయణ కానీ, లేకపోతే శ్రీను కానీ, ఇక్కడ ఉన్న మన ఇప్పుడు వచ్చారు మన నీవు కానీ, మీరందరూ కూడా మా సర్పంచులు ఉన్నారు. ముందు మీరు మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న పుస్తకం పెట్టుకొని మనకు సంబంధించినవన్నీ రాయండి. రాసి ఒక కార్యక్రమం మనకి ఇచ్చేయండి. ఇస్తే ఏ కార్యక్రమం దొరుకుతుందో మేము ఆల్రెడీ అన్ని కంప్యూటర్ చేస్తున్నాం. ఈ కంప్యూటర్ చేయడం వల్ల రాష్ట్రంలో ఏదైనా మంత్రి అవ్వాల్సి వస్తే అది కూడా వేరే పెట్టుకుంటున్నాం. ఎందుకంటే నేను విజయవాడ వెళ్ళాలంటే నాకు పెద్ద పాయింట్ దొరకడం వల్ల ఏదైతే మనకు సీఎం గారు మాట ఇచ్చారో ఆట ఆట గురించే తిరుగుతున్నాం. మరి అలాగే మనం మీదేసుకుని కార్యక్రమాలు చేస్తేనే ప్రజలు గుర్తిస్తారు. రాను రాను ప్రజలు కూడా మారిపోయారు, ఇండివిజువల్గా చూస్తున్నారు. ఒక కార్యక్రమం మీదేసుకుని చేస్తే ఆ నాయకుడికి జ్ఞాపకం ఉంటారు, లేకపోతే జ్ఞాపకం ఉంటారు. కాబట్టి అందరం కూడా శ్రద్ధగా చేద్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.